Hi, welcome back to Cutie All in One channel. Election notification అనేది అయితే రిలీజ్ అయిపోయింది. ఏపీ ఓటర్లకు అలర్ట్ అనమాట. ఓటర్ జాబితాలో మీ పేరు ఉందా లేదా, ఎలా చెక్ చేసుకోవాలి ఎలా చెక్ చేసుకోవాలి అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోండి. కేంద్ర ఎలక్షన్ కమిషన్ నోట్ ఎన్నికల నోటిఫికేషన్ను రిలీజ్ చేసిన నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ సందడి మొదలైంది. అలాగే దేశవ్యాప్తంగా మొత్తం ఏడు దేశాల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలు ఒకరోజు జరగ జరగనుండడం గమనార్హం. అయితే ఏపీ, తెలంగాణ ఓటర్లు ఓటర్ల జాబితాలో తమ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి ఎలా చెక్ చేసుకోవాలి అదేవిధంగా ఒకసారి చెక్ చేసుకుంటే ఓటు వేసే సమయంలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. దానికి సంబంధించి ఓటర్ల అధికారిక వెబ్సైట్ ద్వారా ఎలక్టోరల్ రోల్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఎపిక్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ స్టేట్ ఎంచుకోవడం ద్వారా మరింత వేగంగా పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఈ వివరాలు లేని వాళ్ళు స్టేట్ ఎంటర్ చేసి భాషను ఎంచుకొని పేరు, ఇంటి పేరు, పుట్టిన తేదీ, లింగం, జిల్లా, అసెంబ్లీ నియోజకవర్గం, క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సెర్చ్ చేసి పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఈ జాబితాలో పేరు ఉన్న వ్యక్తి ఓటర్ స్లిప్తో పాటు గుర్తింపు కార్డు సహాయంతో ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం అయితే ఉంటుంది. ఓటు వేయడానికి వెళ్ళే సమయంలో ఐడెంటిటీ ప్రూఫ్ కింద voter I D, Aadhaar card, passport, driving licence, job card, bank పాస్బుక్లను తీసుకువెళ్ళే అవకాశం ఉంది. వెబ్సైట్ సహాయంతో పోలింగ్ బూత్ వివరాలను సైతం కూడా తెలుసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు మీ యొక్క ఓటర్ ఐడి అనేది ఆ ఓటర్ల జాబితాలో ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోగలరు. Thank you thank you for watching Cutie All in One channel.